మాడుగులపల్లి గ్రామ వాస్తవ్యులైన ఇరవై ఏడు సంవత్సరాల వయసు గల తగిళ్ల నాగమణి మరియు వీరి కుమారుడైన ఏడు సంవత్సరాల వయసు గల తగళ్ల శివ ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో చిట్యాల మండలం పెద్దకాపర్తి వద్ద నూతనంగా నిర్మించిన కాఫీ కేఫ్ పైకప్పు పైన గల నీళ్ల ట్యాంకు బరువుకు కూలిపోవడంతో మరణించారనే విషయం తెలిసిందే. తదనంతరం ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో వీరి పార్థివ దేహాలను నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ వద్దకు తరలించడం జరిగింది. మాడుగులపల్లి గ్రామ వాస్తవ్యులైన ఇరవై ఏడు సంవత్సరాల వయసు గల తగళ్ల నాగమణి మరియు వీరి కుమారుడైన ఏడు సంవత్సరాల వయసు గల తగిళ్ల శివ ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ప్రాంతంలో చిట్యాల మండలం పెద్దకాపర్తి వద్ద నూతనంగా నిర్మించిన కాఫీ కేఫ్ పైకప్పు పైన గల నీళ్ల ట్యాంక్ బరువు కూలిపోవడంతో మరణించారనే విషయం తెలిసిందే. తదనంతరం ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో వీరి పార్థివ దేహాలను నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ వద్దకు తరలించడం జరిగింది. విషయం తెలిసిన వెంటనే వీరి కుటుంబ సభ్యులు భర్త తగళ్ల వెంకన్న మరియు కుటుంబ సభ్యులను సంప్రదించగా వీరి అంగీకారంతో మధ్యాహ్నం ఒకటి గంటలకు ఐ డొనేషన్ సెంటర్ టెక్నీషియన్ బచ్చలకూర జానిచే నేత్రదానం ద్వారా కార్నియా అనుకంటి పొరలను సేకరించడం జరిగింది. తీవ్ర విషాదం మరియు మనోవేదనలో ఉన్నప్పటికీ తమ వారి ద్వారా నలుగురు నుండి ఎనిమిది మంది కార్నియల అంధులకు కంటి చూపును ప్రసాదించే మహోన్నతమైన కార్యక్రమానికి అంగీకరించడం వీరి త్యాగనిరతికి ఉదాహరణ అని Lions Club of Nalgonda Charitable Trust eye donation centre managing director doctor Haranath Kadimi తెలిపారు. ఈ నేత్రదానానికి సహకరించిన ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అరుణకుమారికి, ఫోరెన్సిక్ వైద్య నిపుణులు డాక్టర్ విజయ్కి, నేత్రదాత కుటుంబ సభ్యులకు మా ధన్యవాదాలని, ఇప్పటి వరకు తమ ఆధ్వర్యంలో రెండు వందల పదిహేను నేత్రదానాల ద్వారా నాలుగు వందల ముప్పై కార్నియా కంటి పొరలను సేకరించి వీటి ద్వారా నాలుగు వందల ముప్పై మందికి పైగా కార్నియల్ అంధులకు కంటి చూపును ప్రసాదించే మహోన్నతమైన అవకాశం మాకు కలిగిందని eye donation centre manager doctor Pullarao తెలిపారు. మరణానంతరం ఆరు నుండి ఎనిమిది గంటల్లోగా పార్థివ దేహం ఫ్రీజర్ బాక్స్లో ఉంచినట్లయితే పన్నెండు నుండి పదిహేను గంటలలోగా నేత్రదానం చేయించాలని, అందుకు తమ కోఆర్డినేటర్లు లయన్ కోటా సరితను nine six four zero eight zero triple seven five లేదా చంద్రశేఖర్ చిరునోములను double nine four eight one four three two double nine నంబర్ల ద్వారా సంప్రదించాలని చైర్మన్ లయన్ కేవీ ప్రసాద్ తెలిపారు. ఐ డొనేషన్ సెంటర్ సభ్యులు doctor Pranusha, doctor Nitisha, social media impact leader Yechuri Shailaja, Indian Medical Association అధ్యక్షులు డాక్టర్ దామర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్, కోశాధికారి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్, లయన్ కక్కిరేని శ్రీనివాస్ తదితరులు వీరి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు.